ఇంట్లో సంపద కలగడానికి కొన్ని మార్గాలు. ఇంట్లో సంపద కలగాలంటే కొన్ని మార్గాలను పాటించాలని పండితులు చెబుతున్నారు. ఇంట్లో సంపద అనేది ప్రతి ఒక్కరూ బీరువాలో దాచుకుంటారు. కనుక బీరువాలో కొన్ని వస్తువులను ఉంచితే ఇంట్లో సంపద అనేది వృద్ధి చెందుతుంది. బీరువాలో డబ్బు దాచుకునే లాకర్లో ఒక తెల్లని కాటన్ వస్త్రమును ఉంచాలి. ఇలా ఈ వస్త్రమును బీరువా లాకర్లో పెట్టడం వలన ధనం అనేది బీరువాలోకి ఆకర్షించబడుతుంది. ప్రతినిత్యం బీరువా ఓపెన్ చేసి అగరు బత్తుల ధూపాన్ని వేయాలి. లక్ష్మీదేవికి సుగంధ పరిమళాలు అంటే ఎంతో ఇష్టము. అంతేకాకుండా బీరువా తలుపుల మీద స్వస్తిక్ గుర్తును వేయాలి. ఈ స్వస్తిక్ గుర్తుకు కూడా ప్రతిరోజు ధూపం వేయాలి. బీరువాలో కొన్ని కర్పూర బిళ్ళలు మరియు సుగంధ పరిమళాలు ఇచ్చే అత్తరును ఉంచడం వలన లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. బీరువా అనేది తప్పకుండా దక్షిణ నైరుతి దిక్కున వచ్చేటట్లుగా అమర్చుకోవాలి. ఇలా పెట్టడం వలన కుబేరుడు యొక్క చూపు అనేది బీరువాపై పడి ధనం అనేది ఆకర్షించబడుతుంది. ఒక తెల్లని వస్త్రంలో తీసుకొని దానిలోకి చిన్న బెల్లం ముక్కను 3 లవంగాలను వేసి మూట కట్టాలి. ఈ మూటను లక్ష్మీదేవి దగ్గర ఉంచి 11 రోజుల పాటు ప్రతినిత్యం ఈ మూటకు మరియు లక్ష్మీదేవికి పూజ చేయాలి. 11 రోజుల తర్వాత మూటలో ఉన్న బెల్లం ముక్కను మరియు లవంగాలను ఏమైనా పారే నీళ్లలో కలిపేయాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి. ఇంటిలో తులసి మొక్కను ఈశాన్య దిక్కులో ఉంచి పెంచడం వలన లక్ష్మి కటాక్షం సిద్ధిస్తుంది. కనుక తులసి మొక్కను ఇంటి గుమ్మానికి ఎదురుగా తూర్పు దిక్కున లేదా ఈశాన్య దిక్కున ఉంచాలి. భగవంతుడికి పూజ చేసిన తర్వాత కర్పూర హారతిని ఇచ్చేటప్పుడు 1 లేదా 2 లవంగాలను ఆ కర్పూరంతో పాటు వేసి వెలిగించాలి. ఇలా లవంగాలతో భగవంతుడికి హారతి ఇవ్వడం వలన భగవంతుడు యొక్క అనుగ్రహం వెంటనే కలుగుతుంది. అలా లవంగాల నుండి వచ్చిన పొగ వలన ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకి వెళ్ళిపోతుంది. తద్వారా ధనాన్ని ఆకర్షించబడుతుంది. శుక్రవారం రోజున మనీ ప్లాంట్ను తీసుకొని వచ్చి ఇంట్లో వేయాలి. తులసి మొక్కకు ఏ విధంగా అయితే పూజ చేస్తామో అదేవిధంగా ఈ మొక్కకు కూడా పూజ చేయడం వలన లక్ష్మి కటాక్షం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున మనీ ప్లాంట్ మొక్కకు సాయంత్రం సమయంలో ఒక ఎరుపు రంగు దారమును కట్టాలి. తర్వాత దీపారాధన చేసి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరుకోవాలి. అలా కట్టిన ఎరుపు రంగు దారాన్ని మరుసటి రోజు విప్పేయాలి. ఇలా ప్రతి శుక్రవారం రోజున ఈ పరిహారాన్ని పాటించాలి. ఇలా ఈ పరిహారాన్ని పాటించడం వలన మీకు ఎటువంటి అప్పులు ఉన్నా కూడా అవి త్వరగా తీరిపోతాయి. లక్ష్మి కటాక్షం సిద్ధిస్తుంది.